సామర్లకోట ప్రజలకు త్రాగునీరు అందించే NFCL చెరువులో చేపల వేటపై వైసీపీ కౌన్సిలర్లు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా మంచినీటి చెరువుని పరిశీలించారు. త్రాగునీటి చెరువులో చేపలు పట్టడం మున్సిపల్ కమిషనర్ను నిలదీశారు. ప్రజల ఆరోగ్యంతో ఆటలు ఆడవద్దని అధికారులకు సూచించారు. ఈ కార్యక్రమంలో సామర్లకోట పట్టణ కౌన్సిలర్లు తదితరులు పాల్గొన్నారు.
ట్యాంకులోకి దిగండి, వర ట్యాంకులో దిగి 5-6 రాత్రులు బాగా చేస్తున్నారు.
ఎస్సీ గారు లేకపోతే ఇంకొకరు మీరు చెప్పొద్దు సార్. దీనికి హైర్ అథారిటీ మీరు మున్సిపాలిటీకి ఏదైనా మీ కంట్రోల్లో నడుస్తుంది ఇక్కడ. ఏమండి, ఏదైనా కార్యక్రమం అవుతుంది అనుకోండి, ఇక్కడ చైర్మన్ వైస్ చైర్మన్ కౌన్సిల్ ఉంది, కానీ కంపల్సరీ మీరు వీళ్ళకి మెసేజ్ ఇవ్వాల్సిన అవసరం మీకు ఉంది.
నాకు మీరు చెప్పారనుకోండి, మేము కౌన్సిలర్స్ చెప్తాం ఏంటంటే ఆల్రెడీ మాకు ఇంటిమేట్ చేసింది కాబట్టి మాకు ఫోన్ చేస్తున్నాడు.
ఏం సార్, ఏమంటే మెసేజ్ ఇవ్వాలి మీరు. అదండి, ఎందుకంటే రేపు పొద్దున్న మా వార్డులో వాటర్ రాదు, వాటర్ ఎందుకు రాలేదని చెప్పి నేను చైర్మన్ ఫోన్ చేస్తాను లేదా వైస్ చైర్మన్ చెప్తాను, మాకే తెలుసు వాళ్ళంటే దానికి అర్థం ఏముంటుంది?
ఇప్పుడు డైరీ కలర్ వచ్చింది
ఏ పని జరిగినా సరే మున్సిపాలిటీ పరంగా.
వాళ్ళు అడిగారండి, మీరు ప్రజల కోసం చేస్తున్నారు కానట్లేదు, కానీ ఆ ప్రజలకు తగ్గట్టుగా మనం.